రవి అస్తమించని సామ్రాజ్యానికి సమస్యలు తప్పడం లేదా? పలు అంశాల్లో ఇబ్బందులు పడుతున్న బ్రిటన్ ప్రస్తుతం నావీలోనూ కొరతనెదుర్కొంటోందా? అందుకే ఏకంగా లింక్డిన్ లో ఉద్యోగ ప్రకటనలు ఇస్తోందా? అయితే అది అడ్మిరల్ స్థాయి పోస్ట్ కావటమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోందా?
ఏ దేశ సైన్యమైనా సొంతంగా ప్రకటనలు ఇచ్చుకుని నియామకాలు చేసుకుంటాయి. వివిధ వడపోతల అనంతరం ఇంటెలిజెన్స్ రిపోర్టులు కూడా బాగుంటేనే సైన్యంలో చేర్చుకుంటాయి. అలాంటిది నేరుగా ప్రైవేట్ కంపెనీలో ప్రకటనలు ఇచ్చే లింక్డ్ఇన్లో ఒక దేశ నౌకాదళం ఉన్నత స్థాయి పదవికి నియామక ప్రకటనను ఇవ్వడం విస్తుగొలుపుతోంది. అది కూడా చిన్న చితక దేశం కాదు, రవి అస్తమించని రాజ్యంగా పేరొందిన బ్రిటన్ యాడ్ను ఇవ్వడం గమనార్హం. ఈ దేశానికి చెందిన నావికా దళాన్ని రాయల్ navy అని పిలుస్తారు. ఈ అకౌంట్ పేరుతో లింక్డ్ఇన్లో ఒక ప్రకటన కనిపిస్తోంది. తమ దళానికి చెందిన సబ్మరైన్స్ కు డైరెక్టర్ పోస్ట్ కోసం అన్వేషిస్తున్నామని ఆ ప్రకటనలో ఉంది. సముద్రం అట్టడుగున నిశ్శబ్దంగా ఉండే శక్తి సబ్మరైన్స్. డైరెక్టర్ ఆఫ్ సబ్మరైన్స్ కోసం రాయల్ navy అన్వేషిస్తోంది. అత్యంత రహస్యమైన ప్రత్యేకమైన ఆపరేషన్స్ కు మీరు నేతృత్వం వహించాల్సి ఉంటుంది. అలాగే న్యూక్లియర్ క్షిపణుల ప్రయోగానికి నిర్ణయాలు తీసుకోవాలని అని ఆ నియామక ప్రకటనలో పేర్కొంది. అప్లై చేసేవారు రిజర్వ్ దళాల్లో పనిచేస్తున్న వారై ఉండాలి, లేదా రెగ్యులర్ సైన్యంలో ఒకప్పుడు సేవలందించైనా ఉండాలని స్పష్టం చేసింది. సైన్యాన్ని ఖాళీల కొరత వేధిస్తోందని, అందుకే ఈ అసాధారణ చర్యకు రాయల్ navy దిగిందని తెలుస్తోంది. డైరెక్టర్ ఆఫ్ సబ్మరైన్ పోస్టుకు అర్హులైన వారు అంతర్గతంగా లేకపోవడంతో అవుట్సోర్సింగ్ చేద్దామని ప్రయత్నిస్తోందని ఒక అధికారి వెల్లడించారు. ఉండాల్సిన స్థాయిలో శిక్షణ పొందిన సిబ్బంది లేక ఏకంగా 2 యుద్ధ నౌకలను రాయల్ navy విధుల నుంచి తప్పించిందని ఇటీవలే వార్తలు రావడం దాని ప్రతిష్టను మరింత మసకబార్చింది. ఇక పరిస్థితి చేదాటిపోకుండా దిద్దుబాటు చర్యలో భాగంగా తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రకటన ఇచ్చినట్లు అర్థమవుతోంది. ప్రభుత్వ లెక్కల ప్రకారం బ్రిటన్ త్రివిధ దళాలను పోల్చి చూస్తే నూతన నియామకాల సంఖ్యలో రాయల్ navy దారుణమైన రికార్డును కలిగి ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు రాయల్ navy ఇచ్చిన ఈ బహిరంగ ఉద్యోగ ప్రకటనపై బ్రిటన్ భద్రతా నిపుణులు, మాజీ సైనికాధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎంపికైన దరఖాస్తుదారు సంవత్సరానికి సుమారు $190,000 జీతం పొందుతారని పేర్కొంది. అటువంటి సీనియర్ పాత్ర కోసం అసాధారణ నియామక ప్రక్రియను పూర్తిగా అవమానకరమైందిగా ఒక మాజీ నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే మాజీ navy కమాండర్ అయిన టామ్ షార్ప్ ఈ చర్యను సమర్థిస్తున్నారు. చురుకైన సిబ్బంది సంఖ్య తగ్గిపోవడంతో బ్రిటిష్ సాయుధ దళాలు కొత్త ప్రతిభను కనుగొనడంలో చాలా కష్టపడ్డాయి. యూకే రక్షణ మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం రాయల్ navy, రాయల్ మెరైన్ సిబ్బంది మొత్తం సంఖ్య అక్టోబర్ 2022 నుండి అక్టోబర్ 2023 వరకు 1450కి తగ్గింది. ఇది 3.7% తగ్గుదలగా ఆ శాఖ పేర్కొంది. యూకే సాయుధ దళాల్లో క్రియాశీల సిబ్బంది సంఖ్య 3.9% తగ్గింది. నౌకాదళం మానవ శక్తిలో చాలా తక్కువగా ఉంది. దీంతో 2 యుద్ధ నౌకలను ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. అయితే దీనిపై రాయల్ navy స్పందించాల్సి ఉంది. ఇదిలా ఉంటే జలంతర్గాముల డైరెక్టర్ పదవికి అర్హత లేని ఆయుధ ఇంజనీర్ కమాండర్ మాత్రమే దరఖాస్తు చేసుకున్నారని నివేదికలు తెలిపాయి.
ఉద్యోగం పోస్టు చేయబడిన అభ్యర్థి రాయల్ నేవీలో ఉన్నత స్థాయి స్థానానికి ఎంపిక చేయబడాలి. ఎంపిక చేయబడిన వ్యక్తి రియర్ అడ్మిరల్ సైమన్ ఆస్క్విత్ నుండి బాధ్యతలు స్వీకరించాల్సి ఉంది. అంతేకాకుండా అతను ఎలైట్ కార్యకలాపాలు, దేశ అణు నిరోధకాన్ని పర్యవేక్షించే బాధ్యత వహించాలి. అయితే రాయల్ నేవీ దరఖాస్తులను అంగీకరిస్తున్నా ఆ స్థానం ఇప్పటికీ ఖాళీగా ఉంది. పాశ్చాత్య దేశాల్లో ఉన్న సాయుధ దళాలు బ్రిటన్ మాత్రమే కాదు, యూరోప్ అంతటా అమెరికాకు రిక్రూట్మెంట్ సవాలు ఉంది. గతంలోలా ఈ జనరేషన్ సాయుధ దళాల్లో చేరడం లేదు. నావికుల కొరత కారణంగా రాయల్ navy హెచ్ఎంఎస్ వెస్ట్మినిస్టర్, హెచ్ఎంఎస్ ఆర్గిల్నే రెండు యుద్ధ నౌకలను ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. మార్చి వరకు 12 నెలల ముందు రక్షణ మంత్రిత్వ శాఖ గణాంకాలు మూడు సాయుధ సేవల్లో నౌకాదళ రిక్రూట్మెంట్ పనితీరు అధ్వానంగా ఉందని వెల్లడించింది. నావికాదళం, రాయల్ మెరైన్ మునుపటి సంవత్సరంతో పోలిస్తే 22.1% తగ్గుదలని చవిచూశాయి. అయితే ఆర్ఏఎఫ్ సైన్యం కూడా గణనీయమైన క్షీణతను ఎదుర్కొన్నాయి. ఇంటెలిజెన్స్, ఇంజనీరింగ్ వంటి క్లిష్టమైన రంగాల్లో బ్రిటన్ సాయుధ దళాలు గణనీయంగా తక్కువగా ఉన్నాయని వ్యయ నియంత్రణ సంస్థ నేషనల్ ఆడిట్ ఆఫీస్ హెచ్చరించింది. ఎన్ఏఓ ప్రచురించిన ఒక నివేదిక ప్రకారం దేశంలో పూర్తి సమయం మిలిటరీ ప్రస్తుత లక్ష్యం కంటే 5.7% తక్కువగా ఉంది. నివేదిక ప్రకారం రాయల్ నేవీ వెపన్ ఇంజనీర్లలో 700 మంది ఇంటెలిజెన్స్ విశ్లేషకుల కొరత ఉందని తేలింది. రక్షణ మంత్రిత్వ శాఖ బేస్ ఫెడ్ వర్క్ ఫోర్స్ మోడల్పై ఆధారపడమే కారణమని ఈ నివేదిక వెల్లడించింది.